సో, అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు ఇంకొక కొత్తగా ఒకటి కనిపిస్తా ఉంది. చింతకింది శ్రీనివాసరావు గారు, ఆయన మంచి రచయిత, జర్నలిస్ట్ కూడా. ఆయన మున్నీటి గీతలు అని చెప్పి ఒక ఈ మధ్య ఒక నవల రాశారు. ఇది ఆ నవల నుంచే ఈ తండేల్ని తీశారు. కానీ క్రెడిట్ చింతకింది శ్రీనివాసరావు గారికి ఇవ్వలేదు అంటూ ఒక ఎలిగేషన్ అనేది నేను చూశాను. అది ప్రధానంగా ఫేస్‌బుక్‌లో. అది కూడా ఈ ఎలిగేషన్ పెట్టింది కూడా కేపీ అశోక్ కుమార్ అనేటువంటి ఒక సీనియర్ జర్నలిస్టు, రైటరే ఆయన కూడా. అంటే ఆయన కూడా స్వయాన ఒక సినీ విమర్శకుడు, విశ్లేషకుడు. సో, ఎన్నో పుస్తకాలను కూడా సాహిత్యంలో కూడా ఆయన ఒక రకంగా చెప్పాలంటే చాలా సీనియర్. అలాంటి ఆయన తన వాల్ మీద ఇది మున్నీటి గీతలే ఈ తండేలు కథకి ఆధారం. కానీ టైటిల్ కార్డ్‌లో మాత్రం వేరే రచయిత పేరు వేశారు అని ఆయన ఒక ఎలిగేషన్ హైలైట్ చేశారు. దీని మీద ఏమంటారు మీరు?
అదేనండి, చింతకింది శ్రీనివాస్ గారికి కావచ్చు, కార్తిక్ తీడక్ కావచ్చు, ఇంకా చాలా మంది కావచ్చు, everyone has rights to write on particular this incident అండి.
హ్మ్. అవును.
It's an universal incident.
దాని మీద ఎవరికి కాపీరైట్ అంటూ ఏముండదు.
ఎవరికి కాపీ రైట్స్ అంటే అసలు కాపీ రైట్స్ అనే మాట వాడడం అనేది మంచిది కాదు అసలు.
పబ్లిక్ అది.
అసలు అది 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 రైట్ పదం కాదు.
హ్మ్. ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇన్ రియల్ ఇన్సిడెంట్ దాని మీద బేస్ చేసుకొని ఎవరైనా ఎవరి వర్షన్ వాళ్ళు దాని మీద కథ రాసుకోవచ్చు.
ఏంటి నేను తండేలు జరుగుతున్న టైంలో ఇంకో నలుగురు నేను కూడా రాస్తున్నాను దాని మీద, నేను కూడా రాస్తున్నాను దాని మీద అని, అంటే దాని అర్థం ఎవరైనా రాసుకోవచ్చండి.
హ్మ్.
ఆయన ఇన్సిడెంట్ని పట్టుకొని ఏం రాశారనేది నిజంగా నేను ఇంకా బుక్ చదవలేదు.
హ్మ్.
బట్ మనోళ్ళు చెప్పింది ఏంటంటే నాకు లవ్ స్టోరీ అయితే కాదు.
అదే నాకు తెలిసిన అది నాకు కూడా తెలుసు కానీ అది లవ్ స్టోరీ కాదు. ప్రధానంగా అక్కడ శ్రీకాకుళంలో అక్కడ ఫిషర్‌మెన్ యొక్క లైఫ్ అదంతా పాకిస్తాన్‌కి వెళ్ళటం ఇదంతా కూడా ఉంటుంది.
యా అండి, యా అండి,
దాన్ని ఆల్రెడీ క్రిష్ గారు, మన డైరెక్టర్ క్రిష్ గారు దాని రైట్స్ కొనుక్కున్నారు.
యా అండి.
దాని వెబ్ సీరీస్ కూడా ఆల్రెడీ తయారు చేశారని చెప్పేసి మనకు తెలిసినటువంటి విషయం.
సార్ ఇందులో నేను ఒకటి అడ్రస్ చేద్దాం అనుకుంటున్నానండి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ని పక్కన పెడితే ఫర్ ఎగ్జాంపుల్ ఈ లవ్ స్టోరీ ఏదైతే ఉందండి, అంటే నాకు వాసు గారు అడ్వాన్స్ ఇచ్చింది, వాసు గారు పడింది, నేను పెట్టిన బెట్టింగ్ లవ్ స్టోరీ అండి.
హ్మ్. ఓకే.
ఈ లవ్ స్టోరీ తీసుకొని వచ్చి ఏమంటారు, ఏ ముంబైలోని జాబ్ చేస్తున్న sai pallavi మీద వేయచ్చు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్న హీరో మీద వేయచ్చు. ఏది ఇలాగ కొన్ని కొన్ని ఐడియాలజీలు క్లాసెస్ వల్ల విడిపోయి వేరే వాడి లైఫ్లోకి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్. అవును.
ఇక్కడ సింపుల్ సార్, ఇది తీసుకొచ్చి వేరే సెటప్లో వేసినా కూడా ఇదే లవ్ స్టోరీ అండి.
హ్మ్.
కాకపోతే దీనికి ఆ సెటప్ రావడం వల్ల ఇంకొంచెం బెటర్గా ఆ మ్యాజిక్స్ అవన్నీ వర్కౌట్ అయ్యాయి సార్.
అవును. ఇంకా ఎఫెక్టివ్‌గా వచ్చాయని చెప్పాలి.
ఆ సెటప్ ఇప్పుడు ఇది 100 సెటప్లో వేయచ్చండి ఈ లవ్ స్టోరీ.
హ్మ్. హ్మ్.
మీరు అబ్జర్వ్ చేస్తే సార్, టైటానిక్ ఉందండి. టైటానిక్ తీసి జాకు రోజు అంతర్వేది బస్సులో ఎక్కి అమలాపురం వెళ్తున్నారండి. దారిలో యాక్సిడెంట్ అయ్యి జాక్ చచ్చిపోతూ రోజును కాపాడాడండి. ఐడియా అదే, సెటప్ అంతర్వేది బస్సు, అదేమో టైటానిక్ అండి.
అదే. టైటానిక్ షిప్ అది. హ్మ్. ఆ సముద్రం మీద జరగటం వల్ల అక్కడ అట్లా
సో ప్రేమ కోసం ప్రాణాలు తెగించిన జాక్ అదే సెటప్ అదే జరుగుతుంది, సెటప్ అనేది మారుతుందండి. సో ఇప్పుడు ఇది కూడా
అంతే. ఆ బ్యాక్‌డ్రాప్ ఏదైతే ఉందో అది మారుతుంది అంతే.
సో ఇప్పుడు కూడా ఏంటంటే నన్ను అంటే నేను చెప్పాలనుకున్నది జస్ట్ ఈ తండేల్ అనేది లవ్ స్టోరీ అనేది ఈ సెటప్ కాకుండా ఏ సెటప్లో వేసినా కూడా అది బాగుండొచ్చు బాగోపోవచ్చు, బట్ కథ అయితే ఇదేనండి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు నాకు ఇచ్చింది సెటప్ కాదు, వాళ్ళు నాకు ఇచ్చింది డబ్బులు కథకి, లవ్ స్టోరీకి అండి.
ఆ లవ్ స్టోరీ, ఆ లవ్ హ్మ్.
సో చింతకింది శ్రీనివాస్ గారికి వాళ్ళు రాసిన వెబ్ సిరీస్ ఏదైతే ఉందో ఆ మున్నేటి గిద్దలు వెబ్ సిరీస్ వస్తుంది కదండి, దాని మీద వెబ్ సిరీస్ చేస్తున్నారు.
మునేటి గీతలు. అవును. హ్మ్.
సో నాకు డేట్ ఐడియా లేదు కానీ తానా సభల్లో నేను బుక్ ప్రచురించిన దానికంటే ముందే we got advance అండి. అది నాకు డేట్స్ అవి తెలియదు. 2021 మార్చ్లో ఎప్పుడో మనకి అడ్వాన్స్ అది వచ్చింది.
హ్మ్.
లేటర్ ఏదో బుక్ ప్రచురించినట్టుగా మనకు డేట్స్ ఏమో తెలియదండి నాకు అది.
2021లో మీకు. అహా! మీది 2021?
మన 2021 అండి అడ్వాన్స్. వీళ్ళు 2020లో రిలీజ్ అయ్యారు జాన్లో, మనం 2021లోని మార్చ్లో మనకి అడ్వాన్స్ వచ్చిందండి.
హ్మ్. ఓకే. ఈ కథకి అప్పటికే కథ రెడీ అయిపోయింది మొత్తం.
సో అంటే అప్పటికే రెడీ అయిపోయింది. 2020లోనే రెడీ అయ్యి మొత్తం అంతా రెడీ చేసుకుని ఇంకా ప్రొడ్యూసర్స్ ఎవరు, ఏంటి, హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు అని రకరకాలుగా మనం యా అండి అప్పటికే రిజిస్టర్డ్ అండి.
హ్మ్. అంటే రిజిస్టర్ చేయించారా అప్పటికే కథని?
యా యా అండి, యా అండి, యా.
2020లో రిజిస్టర్. ఓకే. అంటే మీరింకా చెప్పాలంటే ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో 2019లో అప్పుడే మీరు ఆ కథ మొదలుపెట్టేసారు. కథ.
మనం మధ్యలోనే మొదలు పెట్టామండి, అదే కదా చెప్తున్నాను.
హ్మ్.
వాళ్ళు రిలీజ్ అవ్వక ముందే మనం ఈ ఫిషర్మెన్ లేడీస్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళని మనం కలవడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు జైల్లో ఉంటున్నప్పుడు ఆ లెటర్స్ వీళ్ళు పంపినప్పుడు కానీ కలవడం జరిగింది.
ఏది శ్రీకాకుళంలో కలిసారా మీరు?
యా యా శ్రీకాకుళంలో కలవడం జరిగిందండి.
ఆ!
సో అండ్ వీళ్ళు కూడా
అంటే మీకు ఆ ప్రాంతానికి మీరు మీ సొంత ప్రదేశానికి అక్కడ జరిగిన వాళ్ళు ఏదైతే విలేజ్ ఉందో ఆహ్, ఎంత దూరం ఉంటదండి డిస్టెన్స్?
యా అండి ఒక 15 to 20 kilometers అండి అంతేనే.
అంతే. ఆ!
అండ్ వాళ్ళు ఎందుకు అంత దగ్గరగా అవ్వగలిగారు అంటే because ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ కాస్ట్లీ ఏరియా మొత్తం ఈ అందరూ ఏంటంటే మన షాప్లోనే కొంటా ఉంటారు. అంటే మా father is textiles business, cloth business అండి శ్రీకాకుళంలోనే.
okay. okay. బట్టల షాపు. హ్మ్.
సో ఇప్పుడు మనకి షాప్కి వచ్చినప్పుడు వీళ్ళు అడ్రస్ చేస్తుంటారు కదా, మనకు తెలుసు కదా.
హ్మ్.
సో ఆ ఛానల్ త్రూ ఆ దీంతో ఈ లేడీస్ ఈ ఊర్లో వాళ్ళకి వెళ్ళి కలవడం జరిగింది.
హ్మ్.
అండ్ వీళ్ళు రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని కలవడం జరిగింది.
హ్మ్.
సో ఓవరాల్గా ఏంటంటే
మీరు మీరు అంటే
2019 నుంచే దీని రీసెర్చ్లు కానీ ఇది కానీ మొదలవ్వడం జరిగిందండి. 2020కి వాళ్ళు వచ్చిన 1-2 months తర్వాత మనం కథ పూర్తి అయిపోయిందండి.
ఓకే. అంటే మీరు యాక్చువల్‌గా వీళ్ళెవరైతే ఫిషర్‌మ్యాన్ ఉన్నారో అక్కడ చిక్కుకుపోయారో వాళ్ళ ఫ్యామిలీస్‌ని ముందు మీరు కలిసారు ఆళ్ళు రాకముందే.
సో
అంతేనా?
అవును సార్, అవును సార్,
ఓకే. తర్వాత వాళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని కూడా కలిసారు.
వాళ్ళని కలవడం జరిగిందండి.
సో, తీసుకొని వాళ్ళ అనుభవాలు విన్నారా? మీరు స్వయంగా విన్నారు.
అయ్యో 100% విన్నానండి.
సో, అట్లనే ఈ కథ పుట్టింది. అంతే కదా?
యా యా అండి.
హ్మ్. ఓకే.
సో మంచి జర్నీ.
హ్మ్. అదేలే. ఇది అంతా మీరు చూసుకొని క్రోడీకరించుకొని ఇన్సిడెంట్స్ అన్నీ కూడా, వాళ్ళ అనుభవాలన్నీ కూడా చూసుకొని, దీంట్లో ఒక లవ్ స్టోరీ పెడితే ఎలా ఉంటుంది అని ఆలోచించారు.
లవ్ స్టోరీని ఫిక్స్ అయిన తర్వాత రీసెర్చ్ చేయడం మొదలు పెట్టానండి.
ఓకే.
సో ఫస్ట్ ఇంటెన్షన్ మనం ఏదైతే ఆ విషయాలు జరుగుతున్నాయో, వీళ్ళు దొరికిపోయిన లెటర్ కావచ్చు, బయట ఆ టైంలో అభినందన్ అటాక్స్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు వీటి మధ్యలో నేసిన ఫస్ట్ లవ్ స్టోరీ పడితే ఏంటి అనే ఆలోచనతో మొదలైన ఒక ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ లైట్ హౌసు, ఆ తర్వాత దానికొక ఫ్లాగ్ కట్టడం ఇవన్నీ కూడా మీ కథలో భాగమేనా?
యా అండి, భాగమేనండి, 100% భాగమే.
లేకపోతే? ఓకే.
కథలోని భాగమే, అంత కల్పిత భాగాలు.
కార్తీక్ గారు, ఇప్పుడు మీరు అంటే ఈ కథలో మీరిచ్చినటువంటి కథలో డైరెక్టర్ గారు ఏమన్నా మార్చారంటే అది ఎక్కడ ఆ మార్పులు జరిగాయని చెప్పేసి అనుకోవచ్చు?
అంటే చాలా చాలా విషయాల్లో మార్పులు జరిగాయండి. అంటే అదే అంటున్నాను కదండి, ఎంత మనం కథ ఇచ్చినా డైరెక్టర్ గారు మళ్ళీ రైటర్ అవ్వాల్సిందే.
అవును.
సో రైటర్ అయ్యి మొత్తం మార్చాల్సిందే. సో ఆయన మార్చిన ఆయన అంటే ఆయన మార్పులు ఎక్కువ కమర్షియాలిటీస్ కావచ్చు, లేదంటే కమర్షియల్ ఆస్పెక్ట్స్ కావచ్చు, ఏమంటారు ఈరోజు మనం చూస్తున్న 100 crores
యెస్. హ్మ్. హ్మ్. సరే.
సెలబ్రేషన్స్ ఏవైతే మనం చూస్తున్నామో వాటికి ఆయన చేసిన కసరత్తులు డెఫినెట్లీ ఆ మార్పులు అన్నిటికీ వాటికి జోడించుతాయండి.
ఓకే.
ఆయన చేసిన మార్పులకి ఆ హెల్ప్ అయ్యాయండి అవన్నీ.
ఓకే. ఎక్కువగా అదే అంటే పాకిస్తాన్ సెకండ్ హాఫ్‌లో ఎక్కువ మార్పులు
యా, పాకిస్తాన్ అండ్ అదే అండి, మనకి ముందు నుంచి మనకి అడ్రస్ చేస్తుంది ఏంటంటే అరవింద్ గారు కానీ బయట కానీ కొంచెం ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ లో కొంచెం కమర్షియాలిటీస్ తగ్గాయి అనేది అడ్రస్ చేస్తున్న విషయం.
ఆ జైలులో అటువంటి. హ్మ్.
సో వాటిలో కొంచెం ఆయన ఆ పాకిస్తాన్ ఇండియా పేట్రియిజం కావచ్చు, ఆ కమర్షియాలిటీస్ కావచ్చు, ప్రతిదీ బేసిక్గా ఆయనకి చాలా ఎక్కువ దేశభక్తి అండి.
హ్మ్. ఆ దేశభక్తిని కొంచెం ఎక్కువగా. హ్మ్.
అంటే ఇది కొంచెం సరదాగా చెప్పాల్సిన విషయం, ఆయనకి మీకు ఏం పర్వాలేదు, కేసు ఉండదు, ఏముండదు, మీ చేతిలో ఒక AK-47 పెట్టి పాకిస్తాన్ ఖైదీలో ఎవరో ఒకరు ఉంటారు కదా తప్పుడు చేసి వెళ్ళి వేసేయండి అంటే దడద దడదరని ఒక 2 రోజులు ఏమంటారు కోచింగ్ తీసుకొని గన్ను ఎలా పేల్చాలో వెళ్ళి మూడో రోజు దడదడ వేసుకొని వచ్చేసే అంత ఏమంటారు పేట్రియటిజం ఉంది ఆయనలో.
హ్మ్. ప్యాట్రియాటిజం ఉందా? ఓకే.
సో అది నాకు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆయన he love India అండి. సో అది ఆయన బ్లడ్ లో ఉంది అది.
హ్మ్. ఓకే. అంటే ఇండియాని ఎవరైతే ఇబ్బంది పెడతారో వాళ్ళ మీద వెంటనే ఆ!
100% ఆయన ఒక అవుతారండి.
రిటార్డ్ ఆయన రియాక్ట్ అవుతారు ఖచ్చితంగా వాళ్ళకి.
యా, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ వస్తే ఆయన ఎంజాయ్ చేసినట్టుగా ఇంతవరకు నేను ఈ భూ ప్రపంచంలో ఎవరు నేను చూడలే అంత ఎంజాయ్మెంట్. అంటే అది నేను ఏమంటారు చాలా మంచిగానే తీసుకుంటాను. అంటే ఆయనకి ఇండియా మీద ఉండే
హ్మ్. కానీ ఇండియా, పాకిస్తాన్ ఎంజాయ్ చేస్తారు. కానీ ఇండియా గెలవాలనే చూస్తారు. అంతే కదా!
<laughs> అంతే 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 అంతే, లేదు లేదు, he love India.
ఇండియా గెలవాలక్కడ. ఇంక వేరే వేరే ఇక సెకండ్ లేదు అసలు ఒపీనియన్. హ్మ్. ఓకే.